నమస్తే, this is Murthy from Visakhapatnam. యువతరం సెల్ ఫోన్ల మధ్య నలిగిపోతుంది, కాంక్రీట్ జంగిల్లో ఇరుక్కుపోతుంది అంటారు. కానీ చూడండి, ఈరోజు విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఉన్నానండి. అంటే ఈరోజు ఆదివారం, ఆదివారం అనే కాదు, ప్రతిరోజు ఈ యొక్క జన సంద్రం ఒక పక్కన ఆ సంద్రం అవుతే నీళ్ళ సంద్రం, ఈ ప్రక్కన జనసంద్రం. అంటే నీళ్ళకే పరిమితమైన వారు చాలామంది ఉంటారు, నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అని చెప్పి. అలా కాకుండా తెల్లవారుజాము ఇప్పుడు కరెక్ట్గా ఎంత అవుతుందండి, పావు తక్కువ ఆరు అవుతుంది. అంటే ఈ టైంలో కూడా చూడండి ఈ యువ కెరటాలు ఏ రకంగా సేద తీరుతున్నాయి అంటే తన జీవితాలని ఏదో రకంగా, అంటే ప్రతి ఒక్కడు ఖాళీ అవుతూ ఉండడు, చదువుకుంటాడు, పని చేసుకుంటాడు, ఆడుకుంటాడు, ఏదైనా చేసుకుంటాడు. కానీ కొన్ని కొన్ని పనులు చేస్తున్నప్పుడు మనకి ఒక రకమైన ఆనందం, అద్భుతం కలుగుతుందండి. అంటే చేసే పనిలో మనం దైవత్వాన్ని ఎంచుకుంటే ఆ ప్రకారంగా ప్రతి పని ఒక అద్భుతమే. కానీ కొన్ని కొన్ని పనులు చూస్తే మాత్రం చాలా చాలా వంపుగా, వినసొంపుగా, కొన్ని విందుగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ నేపథ్యంలో ఇక్కడ ఆర్కే బీచ్లో నాకు తారసపడ్డ విషయాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, సుదూరంగా ఇక్కడ బాల్య అంటే స్టూడెంట్స్ ఏదో చేస్తున్నారు. అక్కడ చూడండి, వెళ్దాం, దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. అక్కడ కూడా ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ ఏదో ఎక్సర్సైజ్ ఏదో చేస్తున్నారు. అంటే వీళ్ళు ఏదో ఒక సంఘం అనుకుంటాను బహుశా, ఒక బ్యానర్ పెట్టుకొని ప్రత్యేకించి వాళ్ళు సమిష్టిగా చేస్తున్నారు. మెడలో కూడా దండలు ఉన్నాయి. ఒక ఆయన
निरस्तां तां वृद्धिं कथमि च भवद्भ्रूप्रनिहितां न धृत्वात्मा रामं विषयमृगतृष्णा भ्रमयति।
చూశారు కదా, అంటే ఇది బెంగాలీలో రాసిందండి, నాకు తెలియదు. మొత్తం వీళ్ళంతా ఒక కమ్యూనిటీ అనుకుంటే బహుశా.
सकलमपरस्त्वध्रुवमिदं परोधाप्य
అక్కడ ఒక గురువు ఉన్నాడు.
जगति गदति व्यस्तविषये समस्तेऽप्येतस्मिन् पुरमफलतैर्विस्मतैवं स्तवं जिहेमि त्वां न खलु निनु दृष्टा मुखरिता। तवैश्वर्यं यत्न
అదే అండి పతంజలి యోగి సమితి అట, యువ భారత్, భారత్ స్వాభిమాన్,
तव
మహిళా పతంజలి స్వామి,
भर गुरु
పతంజలి.
అదే అండి పతంజలి కిసాన్ సేవా సమితి.
येन फलति।
इसमें भी थोड़ा दिखा देना, गोल घुमा देना, बीच भी दिखा देना। Both the hands.
చూసారు కదండి, అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా వాళ్ళ జీవితాన్ని ఏదో రకంగా సాఫల్యం చేసుకుంటున్నారు. అంటే రొటీన్గా మనం పలానా అంటే మనం ప్రతి ఒక్కరు ఏదో ఒక ఉద్యోగమే వ్యాపారం చేసుకుంటూ ఉండాలి, అది వేరే విషయం. ఫర్ సపోజ్ చూడండి, ఇక్కడ ఎగ్జిబిషన్ ఉంది, ఇక్కడ చేతన కాటన్ ఎక్స్పో అంటే చూసారు ఎంత హడావుడి ఉందో. తెల్లారుగట్ల ఆరు గంటలకి ఎంత రద్దీగా ఉంది చూసారా. అంటే ఆరోగ్యం మీద ధ్యాస ధ్యానం పెట్టి మార్నింగ్ ఇళ్ళ నుంచి బయటకు వచ్చి వీళ్ళు చేసే ప్రయత్నాన్ని మీరు అప్రిషియేట్ చేయాలి. ఇదిగోండి రిటైర్ అయిన దంపతులు సుమారుగా డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళు కూడా ఏదో రకంగా హాస్పిటల్ దూరంగా ఉందాం, కాస్త ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉందన్న కాన్సెప్ట్ వాళ్ళది. ఒకళ్ళు ఆధ్యాత్మికం, ఒకళ్ళు మానసికం, ఒకళ్ళు నైతికం. ఎవరి ప్రయత్నాలు వారులేండి, నా ప్రయత్నం నాది. ఏమంటారు? అలా ప్రతిరోజు మాట్లాడుకునే మాటలే. మరి సరదా కబుర్లు కాకపోతే ఇంకేం చెప్పమంటారండి? నేనేం వివిఐపీని కాదు కదా, ఒక కామన్ మ్యాన్. అంటే నాకున్నంతలో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. రొటీన్గా ఉన్న ఆర్కే బీచ్ బీచ్ రోడ్డు అయినప్పటికీ దీంట్లో ఉన్న అద్భుతం చూసారా, ప్రతిరోజు రోజు రోజుకి తేడా వస్తుంది. మనం మాట్లాడుతూనే ఉంటున్నాం. మన సూర్యారావు గారు ప్రత్యక్ష దైవం వచ్చేస్తున్నారు, చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇదిగోండి మబ్బు తెరల మధ్య ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడు వస్తున్నారు. అది చూడండి, ఏదో చెట్టు ఏదో ఉన్నట్టు ఉంది, సరిగ్గా నాకు అలాగ అనిపించింది. అంటే సూర్యుడిని ఆ చెట్టు ఏదో ఆపడానికి ప్రయత్నం చేస్తుందా అంటే మనం ఏం ఊహించుకుంటే అది అదో సరదా ప్రశ్న. అదండి ఈరోజుకైతే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. అప్పుడప్పుడు మీరు బయటకు వెళ్ళినప్పుడు మీరు స్పందిస్తే, మీ మనసు స్పందనకి గురైతే అది ఎటువంటి దృశ్యమైనా సరే మాతో మమేకం అవడానికి ప్రయత్నం చేయండి. ఆ దృశ్యం ద్వారా మీతో పాటు మేము ఆ అందార విందాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? సర్వేజనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.
ఇప్పుడు ఎందుకు వెళ్తాం దీంట్లో అయితే.